హలో అండి, welcome to my channel. ఈరోజు మనము Bala Tripura sundari devi గురించి మనం చెప్పుకుందాం. నాకు ఇప్పుడే నేను మీకు చెప్పాలనిపించి నేను కూడా తెలుసుకున్నాను స్టోరీ. హిందూ సాంప్రదాయంలో పండుగలు ఉన్న ప్ర ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందరూ ఎంతో భక్తిగా, ఎంతెంతో భక్తితోని మనము కొలిచేది నవరాత్రుల్లో వచ్చే దుర్గాదేవిని కదండి. ఈ అశ్వశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరిగే నవరాత్రులు అమ్మవారికి చాలా ముఖ్యం. దుర్గా నవరాత్రులు, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అని ఎన్నో పేర్లు ఉన్నాయి, మనకు తెలిసిందే. శరన్నవరాత్రులు, నవరా నవరాత్రులు అంటేనే మనకి తెలిసేది నైన్ డేస్. ఈ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో అమ్మవారు మనకి దర్శిస్తుంది. ఫస్ట్ డే ఏంటంటే మనం బాలా త్రిపుర సుందరిని పూజిస్తాం. మనం ఏ అంటే మనం జన్మించడమే ఒక చిన్న పిల్ల చిన్నతనంతో జన్మిస్తాం కదా, అలాగే అమ్మవారు కూడా చిన్నతనంతోనే మనని చిన్నప్పటి నుంచే కాపాడుతుంది. అది ఎలా అంటే మనం ఒక స్టోరీ ఉంది, దానికి నేను చెప్పాలనుకుంటున్నాను, వినండి. Bala Tripura sundari అవతారం వెనుక ఒక కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి ముప్పై మంది పిల్లలు. వాళ్ళందరూ కూడా రాక్షసులుగా ప్ర ప్రజలను, దేవతలను కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేసేవారు. అప్పుడే లలితా దేవి కుమార్తె అయిన Bala Tripura sundari వాళ్ళని సంహరించడానికి హంసలు లాగుతున్న రథంపై బయలుదేరి వెళ్ళి వాళ్ళను హతం చేస్తుంది. వాళ్ళను సంహరించడానికి Bala Tripura sundari Lalitha Devi తన ఆయుధాలను ఇచ్చి పంపుతుంది. నవరాత్రులు మొదటి రోజు అయిన Bala Tripura సుందరిని పూజించడం వెనుక కారణం ఇది. అర్థమైందా అండి? మన కారణాలు ఏం తెలియదు కాబట్టి మనకి మీకు తె మీకు చెప్దామని చెప్పేసి నా ఒక చిన్న ఏమంటారు అయితే ప్రతి మనిషి బాల్యంతోనే మొదలవుతుంది. అలాగే అమ్మవారు తన బాల్యం నుండే ఈ జ జగత్తు పాలిస్తూ, మంచి వాళ్ళను కాపాడుతూ, దుష్టులను శిక్షిస్తూ ఉండడం కూడా దీని అర్థం. పాడ్యమి రోజున చిన్నపిల్లలను బాలా త్రిపుర సుందరిలా అలంకరించి అమ్మవారికి ప్రత్యక్ష పూజలు చేస్తారు. మన తెలంగాణలో కూడా చేస్తారు కొందరు, కానీ మార్వాడీస్ లేకపోతే ఇంకా నార్త్ సైడ్ అయితే పిల్లలకి ఇంకా చాలా బాగా చేస్తారు, అలంకరిస్తారు, పసుపు బొట్టేస్తారు. నాకు తెలిసి అయితే చాలామంది చేస్తారు. ఈ ప్రా ప్రాణశక్తి, మూలాధార శక్తి మనిషి పరిస్థితి ఉన్ ఉన్నంత వరకు నా నిలబెడతాయి. కాబట్టి Bala Tripura sundari ఆరాధన ఎంతో మహిమాన్వితమైనది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
జై బోలో Bala Tripura sundari దేవికి జై.